ఇంటి సమస్యలతో వ్యాపారము, విద్య, ఉద్యోగము, సంతానము, నరదిష్టి, ఆరోగ్యము ఈ సమస్యలన్నిటికీ పరిష్కారము నలభై ఒక్క రోజులో ఈ మంత్రమును భక్తితో శుద్ధితో పఠించండి. దైవానుగ్రహం పొందండి. మీ సమస్యలకు చక్కటి పరిష్కారము. ఓం శరవణభవ భక్తిపుత్రాయ షణ్ముఖాయ ద్వాదశ నేత్రాయ సకల దోష పరిహారాయ సకల భయ నివారణాయ విభూతి రూపాయ పట్ స్వాహ. భక్తితో ఈ మంత్రమును ప్రతిరోజు సాయంత్రం పడుకునే ముందు ఐదు సార్లు చదువుకొని పడుకోవలెను. అలాగే ఈ మంత్రమును నలభై ఒక్క రోజు చదివేటప్పుడు మత్తు పానీయములు, మాంసాహారాలు ముట్టరాదు. ఈ మంత్రమును చదివిన ఎడల సకల సౌభాగ్యములు కలుగజేయును. స్క్రీన్పై ఇచ్చిన మంత్రమును ప్రతిరోజు సాయంత్రము చదవవలయను.